హాయ్ ఫ్రెండ్స్, ఉత్తర కుమారుడు ఈ పేరును చాలా మంది వినే ఉంటారు. ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో చాలా మందిని ఉత్తర కుమారుడితో పోల్చుతుంటారు. ఉత్తర ప్రగల్భాలు పలకవద్దని విమర్శిస్తూ ఉంటారు. ఉత్తర కుమారుడు విరాటరాజుకు రెండో కుమారుడు. ఇతన్ని భూమింజయుడు అని కూడా అంటారు. అవి పాండవులు అరణ్యవాసం చేస్తున్న రోజులు. అయితే దుర్యోధనుడు మారు రూపంలో ఉన్న పాండవులను కనిపెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా చేస్తే మరో పన్నెండు సంవత్సరాలు పాండవులు అరణ్యవాసం చేసేలా చేయొచ్చని దుర్యోధనుడు అనుకుంటాడు. అందుకోసం కొందరు మనుషులను నియమించి రహస్యంగా పాండవుల కోసం వెతుకుతుంటాడు. ఉత్తర కుమారుడి రాజ్యంలో ఉన్నారని సమాచారం రావడంతో అక్కడ ఎక్కువగా గాలింపు చర్యలు చేపడతారు. అయితే ఎక్కడ కూడా పాండవులు దొరకరు. దీంతో విసుగు వచ్చిన కౌరవులు వారికి ఏదో ఒక నష్టాన్ని కలిగించాలని అనుకుంటూ ఉంటారు. పాండవులు దొరకలేదని ఆవులను దొంగిలించమని వెళ్తుంటారు. దీంతో ప్రజలంతా తమ బాధలను యువరాజు ఉత్తర కుమారుడికి చెబుతారు. మాపై ఎవరు దాడికి పాల్పడుతున్నారో అర్థం కావడం లేదు, ఎందుకు దాడి చేస్తున్నారో అర్థం కావడం లేదు, మా ఆవులను ఎవరు తీసుకెళ్తున్నారో కూడా తెలియడం లేదు. కానీ ఇదంతా కౌరవులే చేస్తున్నారని మాకు అనుమానంగా ఉంది అంటూ తమ బాధ చెప్పుకున్నారు. దీంతో ఉత్తర కుమారుడు ఆ కౌరవులను మట్టుబెడతాడు. మన రాజ్యం వైపు కన్నెత్తి చూడకుండా చేస్తాను, ఇక నుంచి ఇటువైపు వారు రావాలంటే ముచ్చెమటలు పడతాయి, వారికి ఉత్తర కుమారుడి దమ్ము ధైర్యం ఏమిటో చూపిస్తాను అని అంటాడు. దీంతో రాజ్యంలోని యాదవులంతా ఆనందపడతారు. ఇక అక్కడే మారువేషంలో ఉండే పాండవులు కూడా ఉత్తర కుమారుని యుద్ధానికి సిద్ధం చేస్తారు. అయితే ఉత్తమ కుమారుడు ఎప్పుడు కత్తి పట్టి ఉండడు. అలాగే యుద్ధం అంటే కూడా ఉత్తర కుమారుడికి చాలా భయం. రణభూమిలో కౌరవ సేనను చూసి గజగజ వణికిపోయాడు. ఉత్తర కుమారుడికి రథసారథిగా అర్జునుడు ఉంటాడు. కానీ అర్జునుడు బృహన్నల మాదిరిగా మారువేషంలో ఉంటాడు కాబట్టి ఆయన అర్జునుడు అని ఉత్తమ కుమారునికి తెలియదు. ఉత్తర కుమారుడు అది చేస్తా ఇది చేస్తా అని తీరా యుద్ధం వచ్చేసరికి చేతులెత్తేశాడు. అందుకు ఇప్పటికీ ఉత్తర ప్రగల్భాలు పలకకు అంటూ అంటారు. ఉత్తర కుమారుడు అర్జునుడికి వేడుకుంటాడు, దయచేసి ఇక్కడి నుంచి రథాన్ని మళ్లించు అని కోరతాడు. కానీ అప్పటికే అరణ్యవాసం అయిపోవడంతో అర్జునుడు తన నిజ రూపం చూపిస్తాడు. దీంతో ఉత్తర కుమారుడు ఆశ్చర్యపోతాడు. అక్కడ శమి చెట్టుపై ఆయుధాలుంటాయి, అవి తీసుకురా అంటాడు. కానీ అవన్నీ అతనికి పాములు మాదిరిగా కనబడతాయి. చివరకు వాటిని ఎంతో ధైర్యం చేసి తీసుకుని వచ్చి అర్జునుడికి ఇస్తాడు. అర్జునుడి వల్ల యుద్ధంలో విజయాన్ని సాధిస్తాడు. అయితే ఉత్తర కుమారుడు మొదట పలికిన ప్రగల్భాలను రణరంగంలో మాత్రం అస్సలు అమలు చేయడు. అందుకే ఉత్తర కుమారులా ఎప్పుడు మాట్లాడకూడదు, దమ్ముంటే చేసి చూపించాలి, లేదంటే ఉత్తర కుమారుడు మాదిరిగానే అయిపోతాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.